జగన్మోహన్ రెడ్డి మీద నెగిటివిటీని విస్తరించడానికి ఈనాడు చేయని ప్రయత్నం అంటూ లేదు, ఆంధ్రజ్యోతి చేయని ప్రయత్నం అంటూ లేదు, పచ్చ మీడియా చేయని ప్రయత్నం అంటూ లేదు. అయితే ఎప్పుడు అదే పాత పాటే మళ్ళీ మళ్ళీ రిపీట్ చేయటము, ఎన్నికల ముందు ప్రజలు ఎన్నికలకు వెళ్ళే ఓ పోలింగ్కి వెళ్ళే ముందు ఈ పత్రికల్లో ఫుల్ పేజీ వార్తలు చదివి వ్యాసాలు చదివి ప్రభావితులైతే ప్ర ప్రభావితులవుతారు అనుకుంటే పొరపాటు. నిజానికి వాళ్ళకి నిజ జీవితంలో ఏం జరుగుతున్నది అనే దాని మీద గుర్తుంటుంది. పత్రికల వారు ఏం రాశారు, ఆల్రెడీ బ్రాండెడ్ అయిపోయారు కదా. రామోజీరావు బ్రాండ్ అయిపోవడం వల్ల ఆయన ఏం చెప్పినా దానికి పెద్ద వాల్యూ లేకుండా అయిపోయింది. ఆయన జగన్మోహన్ రెడ్డి మీద ఏం రాశాడో చూద్దాం. న్యాయమూర్తులపై ఫిర్యాదులు చేశాడంట, సోషల్ మీడియాలో దూషణలు చేశాడు. న్యాయమూర్తులు రాగద్వేషాలకు అతీతంగా తీర్పులు ఇచ్చినప్పుడు వారు గౌరవాస్పదులు, న్యాయదేవతకు ప్రతినిధులు. కానీ న్యాయమూర్తులు సామాన్య ప్రజలకు తెలిసే విధంగా కూడా ఫలానా న్యాయమూర్తి వద్దకు ఒక కేసు వెళితే ఇలా తీర్పు వస్తుంది, ఫలానా న్యాయమూర్తి వస్తే ఇలా తీర్పు వస్తుంది అని చెప్పే స్థాయికి వచ్చేసిందంటే న్యాయ వ్యవస్థ ఏ స్థాయికి దిగజారిపోయిందో అర్థమవుతుంది. అంటే అన్ని వ్యవస్థలు దిగజారలేదా, మీడియా రంగం దిగజారలేదంటే ఖచ్చితంగా దిగజారిపోయిందని నేను అంగీకరిస్తాను. అన్ని వ్యవస్థలు, అన్ని రాజ్యాంగ వ్యవస్థలు దిగజారిపోయాయని పూర్తిగా అంగీకరిస్తాను, అందులో ఎటువంటి సందేహము లేదు. కానీ ఈ పతనాన్ని ఎవరు ఆపాలి? ఎవరైనా ప్రయత్నం చేయాలి కదా, ఎవరొకరు నడుం కట్టాలి కదా. జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా ధైర్యంతో ప్రధాన న్యాయమూర్తి, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జాబితాలో ఉన్న జస్టిస్ ఎన్వి రమణ గారి తీర్పుల మీద, ఆయన ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో తీర్పులను ప్రభావితం చేసే అంశం మీద ఆయన అప్పటి సుప్రీంకోర్టు ప్రధాని ఎస్ఏ బాబ్డేకి ఒక లేఖ రాశారు. ఆ లేఖ అనేది ఒక సంచలనం. ఏ ముఖ్యమంత్రి ధైర్యం చేయని పనిని జగన్మోహన్ రెడ్డి చేశారు. ఆయన చేసిన దాని వల్ల చాలా మంచే జరిగింది. అంటే ప్రధాన న్యాయమూర్తిగా ఆయన నియమించరాదని ఆయన ఎక్కడ చేరలేదు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు రాసిన లేఖ పూర్తి పాఠాన్ని నేను ట్రాన్స్లేట్ చేసి వీడియో రూపంలో స్వేచ్ఛ మీడియాలో పెట్టాను. బుద్ధిశాలు బుద్ధిశాలురు ఎవరైనా వాటిని చూడవచ్చు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చాక ప్రతి హైకోర్టులో జ బెంచీలను ఏర్పాటు చేయటంలోనూ లేకపోతే న్యాయమూర్తులను ఎంపిక చేయటంలోనూ అవకతవకలు జరగలేదని ఎవరైనా చెప్పగలరా? ఎవరైనా తెలుగు ప్రజలను ఎవరైనా విశ్వసించ నమ్మే విధంగా చేయగలరా? ఎన్ని కేసుల్లో అంటే ఎయిటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ కేసుల్లో ప్రభుత్వానికి వ్యతిరేకంగా తీర్పు వచ్చేది. ప్రధాన న్యాయమూర్తి గారి నియామకముని వ్యతిరేకించలేదు జగన్మోహన్ రెడ్డి.
ఆయన జోక్యాన్ని సుప్రీంకోర్టులో ఒక న్యాయమూర్తి జోక్యంతో ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో బెంచీలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అది రాష్ట్ర ప్రభుత్వానికి ఇబ్బందిగా ఉంది. రాష్ట్ర తీర్పులన్నీ అంటే నూట యాభై ఒక్క అసెంబ్లీ సభ్యులున్న యాభై శాతం ప్రజలు ఓటు వేసిన పార్టీకి ఒక్క నిర్ణయం కూడా సరైన నిర్ణయం తీసుకునే స్వేచ్ఛ ఉండదా? ఒక అసలు విజ్ఞత ఉండదా? హైకోర్టులో వరుసగా ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో సీక్వెన్స్ చూస్తే మనకు స్ప స్పష్టంగా తెలుస్తుంది. దాదాపు ఎయిటీ పర్సెంట్ కేసుల్లో వ్యతిరేక తీర్పులు వచ్చినా ఆ వ్యతిరేక తీర్పులను ఫుల్ బెంచీలకు వెళ్ళటము, లేకపోతే సుప్రీంకోర్టుకు వెళ్ళటము, సుప్రీంకోర్టు నుంచి వాటిని తిరగదోడించుకోవటము, రాష్ట్ర ప్రభుత్వం తన పని తాను చేసుకోకుండా ప్రజలకు సంక్షేమాన్ని అందించకుండా కోర్టు కేసులతో తన కాలాన్ని అంతా వృధా చేసే విధంగా ఒక ఒక ఎన్విరాన్మెంట్, ఒక యాంబియన్స్ని క్రియేట్ చేశారు. అది దీనికి ఎవరు మూలకారకులు అంటే ప్రజలందరికీ తెలుసు, నేను పైకి చెప్పాల్సిన అవసరం లేదు. అందులో పచ్చ మీడియా జడ్జీల పెర్సెప్షన్ కూడా మేనేజ్మెంట్ చేసే స్థాయిలో వార్తలను ప్రచురించేది. జడ్జీలు తప్పకుండా ప్రభావితులై ఆ వార్తలు వాళ్ళకి తీర్పులు ఇవ్వటం అనేది జరిగేది. ఇది అంటే న్యాయమూర్తుల చుట్టూ ఉండే న్యాయవాదులు ప్లస్ నెక్స్ట్ లెవెల్ యాంబియన్స్ పచ్చ మీడియా, అలాగే టీవీ ఛానల్స్ హోరెత్తి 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 ప్రభుత్వ వ్యతిరేకత. ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వము అంటే మొదటి రోజు నుంచి దాన్ని అడుగు పడనివ్వకుండా చేయాలని ప్రయత్నం చేశారు. వీటినన్నిటిని ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క దాన్ని ఎదుర్కొంటూ జగన్మోహన్ రెడ్డి ముందుకు వెళ్ళాడు. మళ్ళీ ఎన్నిక కావటానికి అంత సిద్ధమైపోయింది. ఈ అంశాన్ని జీ జీర్ణించుకోలేని రామోజీరావు పత్రికలో ఇష్టం వచ్చినట్టు రాస్తూ ఉన్నాడు. రాయను అండి, రాయ ఆయన రాయటం వల్ల దాని ప్రభావం ఏమైనా ప్రజల మీద పడుతుందంటే ఆయన మీద పడుతుంది, ఆయన పత్రిక మీదే పడుతుంది అనేది విషయాన్ని ప్రజలు గుర్తించారు. ఇది కాకపోతే ఒక సీనియర్ పత్రిక సంపాదకుడు ఇలా వ్యవహరించడము ప్రజలు బాధపడుతున్నారు. అంటే న్యాయ వ్యవస్థ మీద దాడి చేశారు, ఎన్నికల సంఘం మీద దాడి చేశారు. అంటే ఎన్నికల సంఘం ఏదైనా చక్కగా వ్యవహరించిందా? నిమ్మగడ్డ రమేష్ కుమార్ అనే వ్యక్తి ఎవరి ప్రభావంలో ఉన్నాడు? ఆయన రాసిన పూర్తి లేఖ పూర్తి పాఠాన్ని ఏ పత్రిక ప్రచురించింది? ఆ పూర్తి పాఠం లేఖను ఎవరు రూపొందించారు? ఆ పత్రి ఆ లేఖ నేనే రాశానని చెప్పుకోలేని స్థాయిలో నిమ్మగడ్డ రమేష్ కుమార్ ఉండటము, ఆయన పదవీ విరమణ చేసిన తర్వాత సిఎఫ్డి అని పెట్టి ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడటము, అంటే అధికారంలో ఉన్నప్పుడు ఇన్సైడ్ ఉండి తమ పార్టీ తమకు అనుకూల వర్గాలకి లేకపోతే అనుకూల పార్టీకి ప్రయోజనం చేకూర్ చేకూర్చడంతో ఆగకుండా పదవీ విరమణ చేసిన తరువాత కూడా కొంతమందిని గూడు గూడుపుటాన్ని చేసి వారికి సహాయపడాలి అన్న ఆలోచన చేయటం అనేది ప్రజలందరూ చూస్తున్నారు. ఇదేమి కొత్తగా నేను చెప్పాల్సిన అవసరం లేదు. జగన్ ప్రభుత్వం ఏం రాస్తున్నాడో చూడండి. జగన్ ప్రభుత్వం రాష్ట్ర ఎన్నికల సంఘం పైన అసాధారణ స్థాయిలో దాడికి పాల్పడింది. కోవిడ్ ఉధృతి ఎక్కువగా ఉండటంతో స్థానిక సంస్థల ఎన్నికలను వాయిదా వేసినందుకు అప్పటి రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి నిమ్మగడ్డ రమేష్ కుమార్పై జగన్ ప్రభుత్వం యుద్ధం ప్రకటించిందంట. అసలు మనకి ఆంధ్రప్రదేశ్లో కోవిడ్ కేసు ఇంకా నమోదు కాకుండానే ఇంకొక ఫేజ్, రెండు ఫేజులు ఎలక్షన్లు జరిగితే అయిపోయేది. దాన్ని అసాధారణంగా చేసి ముందు వెనక చేసి మళ్ళీ నిర్వహించాలని ప్రయత్నించి ఇవన్నీ చేసి అభాసు పాలైన ఎన్నికల ఎన్నికల కమిషనర్ రమేష్ కుమార్ను ఈనాడు సమర్థిస్తున్నది. అంటే సీక్వెన్స్ ప్రజలకు గుర్తుండదు కాబట్టి రమ నిమ్మగడ్డ రమేష్ కుమార్ తక్కువ చేశాడు. అవును, కోవిడ్లో ప్రజలు చచ్చిపోయేవాళ్ళు కదా. అప్పుడు ఎన్నికలు జరిగినా కోవిడ్ ఏమి విస్తరించలేదు, ఒక్క కేసు కూడా నమోదు కాలేదు. ఆ దశలో ఈయన వాయిదా వేశాడు. అంటే అంతకుముందు జరిగిన పోలింగ్లో టీడీపీ చావు దెబ్బ తింటున్నదని అప్పటికే వార్తలు వచ్చేసాయి. అలాగే అనేక స్థానిక సంస్థల పదవులు ఏకగ్రీవంగా జరిగిపోవటం కూడా నిమ్మగడ్డకు రుచించలేదు, పచ్చ మీడియాకు రుచించలేదు. జరగని అల్లర్లు జరిగినట్లు, ఏదో అక్రమాలు చేసినట్లు వార్తలు సృష్టించారు. సృష్టించి టీవీ ఛానల్స్లో చిన్న చిన్న సంఘటనలు, మామూలుగా పంచాయతీల్లో కూడా సంఘటనలను అసాధారణ సంఘటనలాగా అంతర్జాతీయ స్థాయి, జాతీయ స్థాయిలో ప్రచారం చేశారు. అంటే ప్రభుత్వాలు మీరు చెప్పినట్టు నడవాలి, అధికారులు మీరు చెప్పినట్లు నడవాలి, న్యాయమూర్తులు మీరు చెప్పినట్టే తీర్పులు ఇవ్వాలి. ఇదే కదా మీ వైఖరి రామోజీరావు గారు. ప్రజలు ఎన్నుకున్న ముఖ్యమంత్రి కంటే మీకు ఎక్కడి నుంచి ఈ అసాధారణమైన అధికారాలు వచ్చాయి? మీరు ప్రెస్ అని పేరు పెట్టుకున్నంత మాత్రాన మీరు అవధ్యులా? మీరు కాదు, మీరు పాపాల కూపంలోంచి పుట్టుకొచ్చిన మనిషి. మీ రాతలన్నీ అలాగే ఉంటాయి. రమేష్ కుమార్ జగన్ ప్రభుత్వంపై యుద్ధం ప్రకటించిందంట. ఆయనపై రాష్ట్ర గవర్నర్ ఫిర్యాదు చేసిన జగన్ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఆయన నేను అంటూ విలేకరుల సమావేశంలో మండిపడ్డారు. నిబంధనల విరుద్ధంగా రమేష్ కుమార్ను ఆ పోస్ట్ నుంచి తొలగించారు. తన అనుచరుల ద్వారా ఆయనను బెదిరించారు. దీనికి ప్రూఫ్ ఎక్కడా ఉండదు. నాకు నా కుటుంబానికి ప్రాణభయం ఉన్నది, వాళ్ళని చూస్తేనే ఫ్యాక్షనిస్టులన్నా ముద్రపడిపోయింది, నాకు ప్రాణాలు ఊపిరాడటం లేదు అన్నట్టుగా నిమ్మగడ్డ రమేష్ కుమార్ లేఖ రాశారు. కానీ ఇప్పటికీ ఆయన హాయిగా తిరుగుతున్నాడు. మళ్ళీ సిఎఫ్డి అని పెట్టి ప్రభుత్వం మీద బురద చల్లుతూ ఉన్నాడు. అంటే ఆయనకి చంద్రబాబు నాయుడు ఆశీస్సులు ఉన్నాయి, రామోజీరావు ఆశీస్సులు ఉన్నాయి, అందరికీ తెలుసు. వీళ్ళు ఫ్రంట్, వాళ్ళిద్దరికీ వీళ్ళు ఫ్రంట్ అనమాట. ఫ్రంట్ నుండి వీళ్ళు అమాయకులుగా నటిస్తూ ఉంటారు.
ఆయనకు వేధింపులు బెదిరింపులు కొనసాగాయంటే ఎవరు వేధించారు, ఎవరు బెదిరించారు? ఒక ఐఏఎస్ అధికారి, ఎన్నికల సంఘం అధికారి నన్ను ఎవరో బెదిరించారంటే ఎవడు వాడు బెదిరించిన వాడు ఎవడని వాడిని లాజికల్ కంక్లూజన్ చేసి శిక్ష వేయించాలి కదా. అలా చేయకుండా ఆయన బెదిరించాడు, ఈయన తిట్టాడు, వాడిని చూస్తేనే నాకు భయం, వాళ్ళు ఫ్యాక్షనిస్టులు, వాళ్ళు మా నా కుటుంబ సభ్యులకు నా ప్రాణరక్షణ లేదు అన్నట్టు ఇలా భయాన్ని, భయానక వాతావరణాన్ని సృష్టిస్తారండి. అసలు అవతల వాళ్ళు మనుషులు కాదు, ఆ జగన్మోహన్ రెడ్డి ఆయన అనుచరులు మనుషులు కాదు, వాళ్ళ కొమ్ములు కూడా ఉన్నాయి మీకు తెలియదేమో, కూరలు కూడా ఉన్నాయి మీకు కనిపించట్లేదు అన్న స్థాయిలో వాళ్ళు చెప్తుంటారు, ఈనాడు రాస్తుంటుంది. ఇది ఇరవై ఒకటవ శతాబ్దంలో ఇలాగ you're going away with murder Ramoji, నువ్వు చేస్తున్నది చాలా హాస్యాస్పదంగాను చాలా విడ్డూరంగాను ఉంది. అంటే ప్రజలెవ్వరూ మీ మీ బాధలతో కన్సర్న్ తోటి పాలు పంచుకోవట్లేదు. అలాగే న్యాయమూర్తులు ఇచ్చిన తీర్పు, న్యాయ సుప్రీంకోర్టు న్యాయమూర్తులు ఇచ్చిన తీర్పులను అనేక తప్పుపట్టి ఇటువంటి అసాధారణమైన తీర్పులు ఎక్కడైనా ఉన్నాయా? అసలు ఈ అసాధారణమైన తీర్పులు ఎవరి ఇన్ఫ్లుయెన్స్తో వచ్చాయి అంటే ప్రజలకు తెలుసు. ఈ అసాధారణ తీర్పు తప్పుపట్టి రాకేష్ కుమార్ గారిని అనుకుంటాను, న్యాయమూర్తి రాకేష్ కుమార్ గారిని అనేక కామెంట్స్ చేసింది. అంటే నిజంగా సంస్కారం ఉన్న న్యాయమూర్తులైతే తల వంచుకుని బయటకు వెళ్ళిపోతారు. ఇంకా ఆయన ఏదో అపూర్వ సన్మానం అంటూ అమరావతి వాసులు మాకు ఇది చేశారు అది చేశారు అని ఒక బిల్డప్ ఇచ్చారు, అది నవ్వుల పాలయ్యారు అన్న విషయం తెలుసే. వేల సంఖ్యలో పోలీసులు కవాతు చేసి అమరావతిలో ఉద్యమాన్ని కర్కశంగా అణిచివేశారట. అమరావతిలో అసలు ఉద్యమం లేదు, రైతుల ఉద్యమం లేదు, అక్కడ ఉన్నదంతా రియల్ ఎస్టేట్ ఉద్యమాన్ని ప్రజలు గుర్తించారు. మీరు ఆధార్ కార్డులు చూపించారంటే అరసవెల్లి, అది అమరావతి టు అరసవెల్లి కార్యకర్తలందరూ యాత్రలో పాల్గొనే వాళ్ళు అందరూ మాయమైపోయారంటే దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు. ఇలాంటి విషయాలు ప్రస్తావించకుండా ప్రజలకు కొంచెం జ్ఞాపక శక్తి తక్కువ కాబట్టి మీరు ఏది పడితే అది రాస్తుంటారు. ప్రజలు కొంతమంది విశ్వసిస్తారు. అలాగే విశ్వసించే వారి సంఖ్య క్రమక్రమంగా తగ్గి తగ్గిపోతుంది. అది అదృష్టం. కోవిడ్ సమయంలో మాస్కులు అడిగిన వైద్యుడిని ఏదో చేశారట. సామాజిక మాధ్యమాలు మీడియాని వేదిక చేసుకుని పంచి ప్రభాకర్, వైకాపా ఎంపీ నందిగం సురేష్ తదితరులు న్యాయమూర్తులపై దూషణలు, దాడులకు దిగిన ఘటనల్లో సక్రమంగా దర్యాప్తు చేయడంలో సిఐడి విఫలమైనందున ఈ కేసులను సిబిఐకి అప్పగించారు. సిబిఐ తీర్పులు ఇచ్చి ఏం చేసింది? కొద్దిమందిని జైల్లో పెట్టింది, కొద్దిమందిని ఇబ్బంది పెట్టింది. అంతకంటే ఏమైనా చేసిందా, చేయగలిగిందా? సిబిఐ నిష్పక్షపాతపై కూడా అనేక ఆరోపణలు ఉన్నాయన్న విషయాన్ని మనం గమనించాలి. జస్టిస్ ఎన్వి రమణ కుమార్తెలపై నమోదు చేసిన తప్పుడు కేసు దర్యాప్తును నిలుపుదల చేయటం, గ్యాగ్ ఆర్డర్లు ఇవ్వటం ఇలాంటివి ఏమి మనకు మనకు రావా? మనకు దృష్టిలో ఉండవా?
అలాగే రమణ గారి కూతుళ్ళ కొనుగోలు చేస్తుంటే ఇన్సైడర్ ఇన్ఫర్మేషన్ అని, ఇన్సైడర్ ఇన్ఫర్మేషన్ ఇన్సైడర్ ట్రేడింగ్ అనేది లేదు. ఇన్సైడర్ ట్రేడింగ్ అనేది అది దీనికి సంబంధించింది, స్టాక్ మార్కెట్కి సంబంధించింది అనే తీర్పు కూడా వచ్చేసింది. Ramoji Rao courtesy to Chandrababu, courtesy to Ramoji Rao and courtesy to some higher up people in the judiciary. ఈ రకమైన తీర్పులు వచ్చేస్తున్నాయి. కానీ ఇన్సైడర్ ట్రేడింగ్ లేదా భూములను కొనుగోలు చేయటం లేదా, గతంలో ప్రాజెక్టులు కట్టే చోట ముందుగా సమాచారాన్ని తెలుసుకుని చౌకగా భూములు కొట్టేయటం అనేది లేదా ఇన్సైడర్ ట్రేడింగ్. అలాగే కియా మోటార్స్ దగ్గర రైతుల దగ్గర ఎకరాన్ని లక్ష లక్షన్నర కొని నలభై ఎనిమిది లక్షలకి కియాకి అంటగట్టడం తెలియదా? ఇది ఇన్సైడర్ ట్రేడింగ్ కాదా? ఇన్సైడర్ ట్రేడింగే లేదు అని న్యాయమూర్తులు తీర్పు చెప్తున్నారు. పచ్చ మీడియా బాగా ఊస్తున్నది. ప్రజలు మాత్రం నమ్మటం లేదు. ప్రజలు వారికి సమాచారం ఉంటుంది. మీరంటే ఎలిటిస్ట్ నెక్సెస్ ద్వారా, శిష్టజనుల కుమ్మక్కు ద్వారా ఏదైనా చేయగలుగుతామంటే కొంతకాలం చేయగలిగారు, చేశారు, ఇప్పుడు కూడా కొంతవరకు చేస్తున్నారు. అది ఎల్లకాలం నడవదు రామోజీరావు గారు. ఇంకా చాలా చాలా విషయాలు ఉన్నాయి, అవన్నీ ప్రస్తావించుకోవడం అంటే పదే పదే నాకే ఇబ్బందిగా అనిపిస్తూ ఉంది. అందుకనే ఇంకా నేను దాంతో అక్కడి నుంచి ఇది ఆపేస్తున్నా. ఈ.